తెలుగు పాప్ సాంగ్స్ కి ప్రతీకగా నిలిచిన గాయని Smita Hi Rabba ఆల్బంతో యూత్ ను ఊపేసిన ఆమె మల్లీశ్వరి కింగ్ సినిమాలో నటించారు. అయితే సినిమా సెట్స్ పై తన పాత్ర విషయంలో చెప్పింది ఒకటి, చూపించింది మరొకటి కావడంతో నటనకు గుడ్ బై చెప్పినట్టు తాజాగా వెల్లడించారు. సినిమాలకు దూరమైన మ్యూజిక్ ను వదలని స్మిత ఇరవై ఏళ్ల తర్వాత మసక మసక చీకటిలో పాటను రెమిక్స్ గా తీసుకొచ్చారు. బిగ్ బాస్ వేదికగా లాంచ్ చేసిన ఈ ఆల్బంతో ఇండిపెండెంట్ మ్యూజిక్ లో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టారు. తెలుగు పాప్ సాంగ్స్ అంటేనే అందరికీ గుర్తొచ్చే పేరు స్మిత. సోషల్ మీడియా, యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్స్ లేని రోజుల్లోనే తన ఆల్బమ్స్ తో యూత్ ను ఊపేసిన అరుదైన గాయని ఆమె. విజయవాడకు చెందిన స్మిత ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లోనే ఈటీవీ నిర్వహించిన పాడుతా తీయగా కార్యక్రమంలో పాల్గొని మంచి గుర్తింపు సాధించారు. ఫైనల్ విజేతగా నిలవకపోయినా ఆమె గొంతుకు వచ్చిన పేరు అవకాశాల రూపంగా మారింది. తల్లిదండ్రుల సూచనలతో సినిమా కంటే పాప్ మ్యూజిక్కే ప్రాధాన్యత ఇచ్చిన Smita Hi Rabba ఆల్బంతో ఒక్కసారిగా స్టార్ అయిపోయారు. ఆ తర్వాత వరుసగా పలు మ్యూజిక్ ఆల్బంలు చేసి తెలుగు పాప్ క్వీన్ గా నిలిచారు. గాయనిగానే కాదు, వ్యాపారవేత్తగా కూడా స్మిత తన అరుదైన ముద్ర వేశారు. రెండు వేల రెండులో హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో bubbles hair and beauty salon ను ప్రారంభించి బిజినెస్ లోకి అడుగుపెట్టారు. అనంతరం విజయవాడలోనూ అదే పేరుతో సెలూన్, ఫిట్నెస్ సెంటర్ను ప్రారంభించారు. I candy entertainment private limited సంస్థ ద్వారా టీవీ కార్యక్రమాలు కూడా రూపొందిస్తూ బిజినెస్ ఉమెన్ గా రాణిస్తున్నారు. జీ తెలుగు సరిగమప పాటల పోటీలో న్యాయ నిర్ణేతగా కూడా వ్యవహరించారు.